Praise the Lord. దేవుని వాక్యం నుండి యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. మీరు కుడి తట్టు అయినను ఎడమ తట్టు అయినను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. అలల లాంటి ఎగసి పడుతున్నటువంటి పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతాయి. ఖచ్చితంగా ఆ సమయంలో మనం భయపడి కుడికి కానీ ఎడమకు కానీ మరి ఎక్కడికి తోచితే అక్కడికి పరిగెట్టాలని సహాయం కోసం వెతుకుతాం. అది సర్వసాధారణం. దేవుడు ఇక్కడ ఈరోజు మనతో ఒక స్పష్టమైన మాట, ఇటువంటి అలల వంటి పరిస్థితుల్లో కూడా మీతో ఉన్నాను అని చెప్తున్నాడు. ఈ స్వరము మనకి మన దారి చూపిస్తుంది, భయపడొద్దు అని చెప్తుంది. దేవుడు ఎంతగానో ప్రేమించిన ఇశ్రాయేలీలు దేవునికి అవిధేయతగా ఉండి అలల లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎవరైతే దేవునికి అవిధేయతగా ఉన్నారో వారి దగ్గరికి సహాయం కోసం వెళ్తున్నాడు. దేవుడు ఎంత బాధపడి ఉంటాడో కదా. ఈరోజు మనం ఈ వాక్యం ద్వారా ధైర్యపరచబడాల్సిన అవసరం ఉంది. అంటే అలల పరిస్థితిలో, ఇటువంటి భయంకర పరిస్థితిలో నిలకడగా ఉండి మన వెనకాలే మనతోనే ఉండి దేవుడు మనతో చల్లనైన మెల్లనైన స్వరంతో మాట్లాడుతున్నాడని మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ అలల సంగతి దేవుడు చూచుకుంటాడు అన్నది మరి ఒకసారి మనకు గుర్తు చేయబడుతుంది. సహాయం కోసం కుడి తట్టుకు కానీ ఎడమ తట్టుకు కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు అని దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని ఖచ్చితంగా దేవుడు మనకు దారి చూపిస్తున్నాడు. ఆయన ఆజ్ఞలు తెలియపరుస్తున్నాడు. ఇటువంటి ఆజ్ఞల ద్వారా మనం ధైర్యపరచబడతాము, మనకు మార్గము తెలియపరచబడుతుంది, మరియు కూడా ఇంకొకరికి మార్గం చూపిస్తాం. ఇట్లా ఉండటం వల్ల ఆశీర్వాదానికి కారకులుగా ఉంటాము. దేవుడు ఏం చెప్తున్నాడంటే, కుడికి కానీ ఎడమకు కానీ తొలగితే నువ్వు వాక్యానికి దూరం అయిపోతావు, నిన్ను మళ్ళీ వెనక్కి తీసుకురావాలి నేను అన్నటువంటి విధంగా దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కుడికి కానీ ఎడమకు కానీ తొలవద్దు అని అన్నప్పుడు స్వరము మన పక్కనే ఉండి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంటే ఈ అలల పరిస్థితుల్లో కూడా మనల్ని విడిచిపెట్టలేదు. దేవుని స్వరం విందాం. నీకు ఎటువంటి పరిస్థితి వచ్చినా మన దేవుడు సమర్థుడు, ఆయన చూచుకుంటాడు అన్నది మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆయన స్తుతించి ఘనపరిచి ఆయనకి లోబడదాం, కృతజ్ఞత తెలియజేద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, ఎంత గొప్ప తండ్రి నాయన, మమ్మల్ని ఈరోజు ధైర్యపరిచి నాయన ఎటువంటి పరిస్థితులైనా మేము ఎంత అవిధేయతగా ఉన్నా మమ్మల్ని ప్రేమిస్తూ మమ్మల్ని సరైన దారిలో నడిపిస్తున్న దేవుడు అని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.